Welcome back to our channel. Telangana రాష్ట్రంలో మహిళలకు నమస్కారం. జై జవాన్ జై కిసాన్. రేషన్ కార్డుతో సంబంధం లేదు, ప్రతి మహిళకు చీర, కీలక ఆదేశాలు సీఎం. ఎవరైనా ఛానల్ని మొట్టమొదటి చూసినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ చేసే ప్రతి ఇన్ఫర్మేషన్ మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతుంది. అదేవిధంగా బంధుమిత్రులు షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ పూర్తి సమాచారం తెలుసుకొని ఈ ప్రజా సంక్షేమ పథకంలో భాగమవుతారు. అయితే గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం బతుకమ్మ పండుగ అయితే ఈ చీరలను అయితే పంపించేసేది. అయితే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత లాస్ట్ ఇయర్ కూడా ఈ బతుకమ్మ పండుగ అయితే బతుకమ్మ చీరలను పంపించేయలేదు. అయితే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఉన్న బతుకమ్మ పండుగ అయితే ఈ చీరలను పంపించడానికి అయితే అనుకున్నారు. కానీ కొన్ని కారణాల దృష్ట్యా పూర్తిగా ఈ చీరలను అయితే పూర్తిగా చేయడం కాకపోవడం కారణంగా మన మాజీ దివంగత మన మాజీ ఇందిరాగాంధీ జయంతి నాడు అయితే ఈ నవంబర్ 19 అయితే బతుకమ్మ పట్టు చీరలను పంపిణీ కార్యక్రమం అయితే ప్రారంభించారు. అయితే ఈ ఇందిరమ్మ చీరలను అయితే నవంబర్ 19 నుంచి మరి డిసెంబర్ 8 వరకు అయితే మన గ్రామీణ ప్రాంతాల్లో అయితే ఈ కార్యక్రమం కొనసాగుతుంది. అదేవిధంగా మార్చి 1 నుంచి మార్చి 8 వరకు అయితే పట్టణ ప్రాంతాల్లో అయితే ఈ కార్యక్రమం కొనసాగుతుంది. అదే అయితే ఇందిరా మహిళ పేరుతో చీరల పంపిణీ కార్యక్రమం అయితే 800 వేలు ఈ పట్టు చీరలను అయితే సీఎం రేవంత్ రెడ్డి అయితే మగ్గాలతో కరీంనగర్, సిరిసిల్ల పలు ప్రాంతాల్లో అయితే వీటి తయారు చేయించారు. అయితే ఈ ఇందిరమ్మ చీరలను మొట్టమొదట డాక్టర్ గ్రూప్ సభ్యత్వం కలిగిన వారికి మాత్రమే ఇస్తున్నారు. అంటే ఈ మహిళా సంఘం సభ్యులున్న వారికి అధిక ప్రాధాన్యత ఇచ్చి మొట్టమొదట వీళ్ళకి ఇస్తున్నారు. అంటే ఈ డాక్టర్ గ్రూప్లో లేని వారికి ఇవ్వరా అంటే ఇస్తారు. అయితే ఎలక్షన్లు పూర్తయిన తర్వాత 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళలకు అయితే ఈ ఆధార్ కార్డుతో రేషన్తో సంబంధం లేకుండా ఈ రెండు లేకున్నా సరే కానీ 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళలకైతే ఇందిరమ్మ చీరలను పంపించాలని సీఎం రేవంత్ రెడ్డి గారు కలెక్టర్తో సహా ప్రతి నియోజకవర్గం ఆఫీసర్ నియమించారు. ఎలక్షన్ పూర్తయిన తర్వాత ప్రతి మహిళకైతే ఈ చీరలు అందించబోతున్నారు. ఇలాంటి గవర్నమెంట్ ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా మీకు నోటిఫికేషన్ రూపంలో ఈ ఇన్ఫర్మేషన్ వచ్చి మొట్టమొదట ఈ ప్రజా సంక్షేమ పథకం భాగం అవుతారు.